మరొక హెచ్బి అఫెండర్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇతని పేరు మనకు మీదూరి సునీల్ అని చెప్పి ట్వంటీ నైన్ ఇయర్స్. ఇతను మనకు nellore జిల్లా వాస్తవ్యుడు. nellore టౌన్లో బోడిగాడి తోట పాత చెక్ పోస్ట్ దగ్గర ఉంటాడు. ఇదివరకు కూడా దాదాపు ఇరవై ఎనిమిది కేసెస్లో ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి. ఇతను ప్రధానంగా ఈ అఫెన్సెస్ అన్నీ కూడా మనకు nellore టౌను చుట్టుపక్కల పరిసరాల్లో, nellore టౌను, nellore రూరల్, కావలి, తర్వాత పోతే మన దగ్గర నాయుడుపేట, కాళహస్తి, ఇక్కడ అన్నీ కూడా దాదాపు ఇరవై ఎనిమిది కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. అండ్ ఇతని మీద nellore లో ఒక డీసీ షీట్ కూడా ఉంది. సో మనము ఈ అఫెండర్స్ గురించి మనం ఎఫర్ట్స్ చేస్తున్న ప్రాసెస్లో మీ అందరికీ తెలిసిందే, లాస్ట్ టూ మంత్స్ నుంచి కూడా ఈ ప్రాపర్టీ కేసెస్ మీద మా ఆఫీసర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి దాని మీద స్పెషల్ డ్రైవ్ లాగా చేస్తున్నాము. లాస్ట్ రెండు నెలల్లో చాలా కేసులు డిటెక్ట్ చేశాము. సో ఆ భాగంగా ఈ ఎఫర్ట్స్ చేస్తున్న క్రమంలో మా కాళహస్తి డిఎస్పి గారి ఆధ్వర్యంలో, మూర్తి గారి ఆధ్వర్యంలో Kalahasti one town inspector Gopi వాళ్ళ క్రైమ్ టీం కూడా ఈ సునీల్ అనే అతన్ని నిన్న పట్టుకోవడం జరిగింది. అతన్ని పట్టుకుని అతన్ని ప్రశ్నించిన తర్వాత అతన్ని దగ్గర నుంచి మనము దాదాపు రెండు వందల నలభై ఎనిమిది గ్రాముల బంగారము, అతని నుంచి ఒక మూడు బైక్స్, అట్లాగే అతను వాడినటువంటి పనిముట్లు ఏదైతే ఉన్నాయో గ్లోవ్స్, ఆ చిన్న ఇరగొట్టిన క్రోబార్ ఒకటి, తర్వాత స్క్రూ డ్రైవర్ ఒకటి, ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవి అన్నీ కూడా దాదాపు మనకు తొమ్మిది కేసెస్లో, అంటే Kalahasti one town, two town, Thottambedu, B N Kandriga, Naidupeta, Gudur, ఇట్లా ఈ పలు పోలీస్ స్టేషన్ సంబంధించిన తొమ్మిది కేసుల్లో సంబంధించిన ప్రాపర్టీని మనం అతని నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ రెండు వందల నలభై ఎనిమిది గ్రాములు అంటే దాదాపు మనకు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల విలువ కలిగినటువంటి ఈ ప్రాపర్టీ. అండ్ ఈ సందర్భంగా ఇంకొక విషయం ఏంటంటే, just for statistics purpose, last రెండు నెలల్లో, లాస్ట్ టైం కూడా చెప్పున్నాను, లాస్ట్ నెలల్లో మన తిరుపతి జిల్లాలో దాదాపు మనము ఒక డెబ్బై ఐదు మంది దాకా ఈ అఫెండర్స్, చిన్న పెద్ద అంతా సెల్ ఫోన్ అఫెండర్స్ కావచ్చు, మన విష్ణు నివాసంలో చేసేటటువంటి బ్యాగ్ లిఫ్టర్స్ కావచ్చు, హెచ్పి అఫెండర్స్ కావచ్చు, దాదాపు డెబ్బై ఐదు మంది దాకా మనం చేసి వాళ్ళ నుంచి ఈ రోజుకి కోటి రూపాయలు నగదు వాళ్ళ నుంచి మనం రికవర్ చేయడం జరిగింది. దాదాపు కోటి పది లక్షలు. ఇంకొకటి కూడా ఉంది త్వరలో, అది కూడా మనము చేస్తాము. అతను కూడా ఒక సో ఈ విధంగా మన తిరుపతి జిల్లా ప్రజలందరికీ తెలియజేసే ఏమిటంటే, ఈ ప్రాపర్టీ అఫెన్స్కి సంబంధించి తిరుపతి జిల్లా పోలీసు చాలా కమిటెడ్గా చాలా ఫోకస్గా చేస్తున్నారు. అయితే ఈ అఫెన్సెస్ జరగకుండా ఉండాలి అని అంటే ప్రజల నుంచి కూడా మేము డిటెక్ట్ చేయడానికి అవుతుంది, కానీ జరగకుండా ఉండాలంటే ప్రజలు కూడా కొంత సహకారం పోలీసు వారికి అందించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎక్కడికైనా బయటికి పోతున్నప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా ఎల్హెచ్ఎం దీని గురించి మనము విస్తృతంగా చాలా సందర్భాల్లో మనం ప్రచారం చేసాం, చెప్తూనే ఉన్నాం. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు పోలీస్ వారికి కానీ ఇన్ఫామ్ చేసినట్లయితే కెమెరాస్, సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేస్తాము. చేసి వాళ్ళ వచ్చేంత వరకు కూడా వాళ్ళ హౌస్ సేఫ్గా ఉంటుంది. మనకి అఫెన్సెస్ కూడా జరిగేదానికి ఆస్కారం చాలా తక్కువ ఉంటుంది. జరుగుతున్నప్పుడు లైవ్ వాళ్ళు ఒకవేళ దొంగ వచ్చినా కూడా మనకి లైవ్లో మనకు అలార్మ్ వస్తుంది, మనం వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. చాలా సందర్భాల్లో కూడా లైవ్లో దొంగను పట్టుకున్నటువంటి వివిధ జిల్లాల్లో జరిగింది. కాబట్టి ప్రజలు కూడా తమ వంతు you know బాధ్యత, తమ వంతు సహకారం అందిస్తే కానీ మనం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ని అరికట్టాలని అరికట్టడం అనేది కొంచెం కష్టతరమైన విషయం. సో మనకు పోయిన తర్వాత మనం బాధపడే కంటే పోకముందు కొంచెం దాని గురించి తెలుసుకొని you know police వాళ్ళకి చెప్పి ఆ హౌసెస్లో వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా బయట ప్రదేశాలకి మనం ఈ నేరాల్ని ప్రివెంట్ చేయొచ్చు అనేది నా ప్రగాఢమైన విశ్వాసం. కాబట్టి అందరికీ కూడా మీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను తిరుపతి జిల్లా పోలీస్ నుంచి.